ప్రజలు రెడ్డి గారి వస్తుంటే స్వాగతం పలకూడదని ఆయన చూసేదానికి ఎవరు రాకూడదని ఎక్కడికెక్కడికి నెల్లూరు కార్పొరేషన్ ఊర్ల చుట్టూరు రోడ్లతో వేయటం కావచ్చు బ్యారికేడ్స్ కట్టడం కావచ్చు ఇన్ని చేసినప్పటికీ విశేషంగా ఇచ్చేసిన జగనన్నని చూడాలని జగనన్నని కలవాలని వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి కష్టపడిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు ఎందుకంటే వేలాది మందిగా నిన్న హెలిపాడ్ దగ్గర ఇది ఇచ్చినా కూడా ఆ జైలు ప్రాంతంలో కానీ అక్కడ కానీ వేలాది మందిగా రోడ్లు మొత్తం అంతా కూడా ఏ విధంగా వచ్చే అందరూ కూడా చూశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పోలీసులతోనో లేకపోతే ఇంకో రకంగానో ఆపొచ్చు అనుకుంటే అది అసాధ్యమని నిరూపించిన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు సెక్యూరిటీ కల్పించండి ఈ విధంగా ఉందని చెప్తుంటే జగన్ అన్నకేమో పది నుంచి పదిహేను మంది ఇరవై మంది ఆయన చుట్టూరు సెక్యూరిటీ అది కూడా ఉందో లేదో డౌట్ కానీ ప్రజలు రాకూడదని మాత్రం దాదాపు ఒక రెండు వేల మందిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది ఎక్కడికి ఎక్కడికి ఇది చేయడం జరిగింది కార్యకర్తలు అందరికీ కూడా ఎక్కడ కేసులు పెట్టినా ఏమున్నా కూడా పార్టీ అండగా ఉంటుంది మేమందరం కూడా అండగా ఉంటాం తప్పకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా ఆదుకునేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం